దేవతల సేనాధిపతి షణ్ముఖుడు. ఆయన్నే మనం స్కందుడు, కార్తికేయుడు, శరవణుడు, సుబ్రహ్మణ్యుడు, కుమారస్వామి అని పిలుచుకుంటాం. నెమలినే వాహనంగా చేసుకున్న ఆయన తారకాసురుడు సూరపద్మమనే రాక్షసుని సంహరించేందుకు ముందు విడిది చేసిన ఆరు ప్రాంతాలను షణ్ముఖ ప్రాంతాలంటారు. అవే తిరుచెందూర్, తిరుప్పరంకుండ్రం, పళముదిరచ్చలై, పళని, స్వామిమలై, తిరుత్తని. ఐదు ఆలయాలు పర్వతాలపై ఉండగా ఒకే ఒక్క ఆలయం సముద్ర తీరాన ఉంటుంది. అదే తమిళనాడులోని తిరుచెందూర్. ఈ ఆలయ చరిత్ర, కుమారస్వామి మహిమల గురించి తెలుసుకుందాం. పురాణాల ప్రకారం తారకాసురుడు, సూరపద్మమనే ఇద్దరు రాక్షసులు ముల్లోకాలను ఇబ్బందులకు గురిచేస్తారు. ఆ రాక్షసుని సంహరించేందుకు కుమారస్వామి బయలుదేరతాడు. అలా రాక్షసుణ్ణి వెతుక్కుంటూ అక్కడక్కడా విడిది చేశారు. వాటిలో ఒకటి తిరుచెందూర్. ఇక్కడ కుమారస్వామి తన తండ్రైన శివుడిని పూజించారు. తారకాసురుణ్ణి వధించగా సూరపద్మం అనే రాక్షసుడు మర్రిచెట్టు రూపంలో దాక్కుంటాడు. అది గ్రహించిన కుమారస్వామి తన ఆయుధంతో మర్రిచెట్టుని రెండు భాగాలుగా చీల్చి రాక్షసుణ్ణి సంహరిస్తాడు. ప్రాణం పోయే ముందు సూరపద్మం కోరిన కోరిక మేరకు రెండు భాగాలుగా ఉన్న తనను నెమలి, కోడి వాహనాలుగా చేసుకుంటారు. ఆపై ఇక్కడే సుబ్రహ్మణ్యుడిగా కొలువైనట్లు చెప్తారు. తిరుచెందూర్ సుబ్రహ్మణ్య స్వామి ఆలయానికి వచ్చిన వారెవరైనా సరే విభూది ప్రసాదాన్ని స్వీకరిస్తారు. ఈ విభూదిని అత్యంత మహిమాన్వితమైనదిగా చెప్తారు. స్వామివారికి అభిషేకించిన విభూతిని తీసుకుని ఇంట్లో పెట్టుకుంటే గృహ, శత్రు, భూత, ప్రేత, పిశాచ భూతాలతో పోరాడతాయని భక్తుల విశ్వాసం. అలాగే ఆ విభూతిని సేవిస్తే దీర్ఘకాలంగా ఉన్న వ్యాధులు నయమవుతాయని నమ్ముతారు. ఇక్కడ స్వామివారి విగ్రహం కూడా మహిమాన్వితమైనదిగా చెప్తారు. దాని వెనక ఓ కథ ఉంది. పదహారు వందల నలభై ఆరు పదహారు వందల నలభై ఎనిమిది మధ్య తిరుచెందూర్ మురగన్ ఆలయాన్ని డచ్ ఈస్ట్ ఇండియా కంపెనీ వారు ఆక్రమించారు. ఆ సమయంలో పోర్చుగీసులో యుద్ధం జరగగా వారంతా ఆలయంలోనే ఆశ్రయం పొందారు. క్రమంగా ఆలయంలో ఉన్న సంపదతో పాటు విగ్రహాన్ని అపహరించుకుపోయారు. అలా సముద్ర మార్గంలో వెళుతుండగా పెద్ద తుఫాను రావడంతో అంతా విగ్రహం వల్లనేనని విగ్రహాన్ని సముద్రంలో వదిలేశారు. కొద్ది రోజుల తర్వాత మలయప్పన్ పిళ్ళై అనే భక్తుడికి స్వామివారు కలలో కనిపించి తాను సముద్రంలో ఉన్నానని, గరుడపక్షి తేలాడే ప్రదేశంలో నిమ్మకాయ తేలుతూ ఉన్న ప్రాంతం అడుగు భాగంలో విగ్రహాన్ని వెతికి తీయాలని చెప్పారట. స్వామివారు కలలో చెప్పిన గుర్తుల ప్రకారం విగ్రహాన్ని వెలికితీసి ఆలయంలో పునఃప్రతిష్ఠించారు. ఆలయ నిర్మాణం చేపట్టిన దేశికామూర్తి అనే వ్యక్తి కూలీలకు డబ్బులివ్వలేక స్వామివారి విభూతినే ఇచ్చేవాడు. దాన్నే మహాప్రసాదంగా భావించి తీసుకెళ్లగా దారి మధ్యలోనే బంగారు నాణేలుగా మారేవి.
ఈ విషయం తెలిసిన ప్రజలు తమకు తాముగానే ఆలయ నిర్మాణాల్లో పాల్గొని తొమ్మిది అంతస్తుల రాజగోపురం నిర్మించారు. ఈ రాజగోపురాన్ని స్వామివారే దేశికామూర్తి కలలో కనిపించి అడిగి మరీ చేయించుకున్నట్లు అక్కడి చరిత్ర చెబుతోంది.